Bihar రాష్ట్రం. అమ్మా నాన్నలు పట్టించుకొని ఒక అనాథలాగా తిరుగుతున్న పిల్లాడు పెరిగాడు, పెద్దాడయ్యాడు. ఎవడూ పట్టించుకోని స్థితిలో దేశ రాజధాని ఢిల్లీకి చేరాడు. ఎలాగో బతుకుదామని ఒక మార్కెట్లో పనిచేరాడు. అక్కడున్న ప్రతి ఒక్కరూ తమ శ్రమను దోసుకోవడమే తప్ప తనను మనిషిలా చూసినవాడు ఎవ్వడూ లేడు. తట్టుకోలేకపోయాడు. చిన్న గొడవ కట్ చేస్తే పోలీస్ స్టేషన్. నగ్నంగా పోలీసులు బాదిన తీరు తన మనసును చాలా గాయపరిచింది. తన భార్య ముందే కొట్టినా తట్టుకొని నిలబడ్డాడు. ఎక్కడ చూసినా అవమానాలు, ఆక్రోశాలు. కట్ చేస్తే సీరియల్ కిల్లర్గా మారాడు. హాయ్, నేను మీ Ashok Boge. Welcome to R Telugu crime stories. అతి కిరాతకంగా మనుషుల్ని హత్య చేసి ముక్కలుగా నరికి ఒక ప్లాస్టిక్ కవర్లలో ప్యాక్ చేసి తిహార్ జైలు ముందు పడేసి అదే జైలు అధికారులకి కాల్ చేసి దమ్ముంటే నన్ను పట్టుకోండి అని సవాలు విసిరిన సీరియల్ కిల్లర్ చంద్రకాంత్ జా గురించి ఈరోజు తెలుసుకోబోతున్నాం.
బీహార్కు చెందిన చంద్రకాంత్ జా తన 5 కుమార్తెలతో కలిసి ఢిల్లీలో ఉండేవాడు. అతనికి 2 భార్యలు. కానీ చంద్రకాంత్ ఎక్కువ శాతం హైదర్పూర్లో సపరేట్గా ఉండేవాడు. చాలామంది బీహార్ వలసదారులు నిరుద్యోగం కారణంగా ఇతర రాష్ట్రాల్లో స్థిరపడ్డారు. వలసదారులు కాబట్టి ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొంటారు. ఒక చిన్న గదిలో 7 నుంచి 8 మంది నివాసం ఉంటారు. చంద్రకాంత్ జాకు కూడా ఇలాంటి చేదు అనుభవాలే ఎదురయ్యాయి. ఇతను ఢిల్లీ వచ్చిన మొదట్లో ఒక కూరగాయల షాప్లో పనిచేసేవాడు. మార్కెట్కు వచ్చే కూరగాయల బస్తాలను లోడ్ మరియు అన్లోడ్ చేస్తూ వచ్చిన డబ్బుతో జీవనం సాగించేవాడు. ఇంతవరకు అంతా బాగానే ఉంది. కానీ ఒక రోజు రాత్రి అక్కడ ఉండేటువంటి ఒక లోకల్ గుండా ఒక అమాయకుడిని కొడుతుండగా చంద్రకాంత్ జా అతన్ని ఎదిరించడం జరిగింది. ఆ సమయంలో ఆ గుండా చంద్రకాంత్ జాను పదునైన కత్తితో పొట్టలో పొడిచాడు.
చంద్రకాంత్ జా దాదాపు చావు చివరి అంచుల వరకు వెళ్ళాడు. అక్కడున్న జనం గమనించి హాస్పిటల్ తీసుకెళ్లి ట్రీట్మెంట్ ఇప్పించడంతో బతికి బయటపడ్డాడు. కానీ ప్రస్తుత సమాజంలో బతకాలంటే ఎంత బలం అవసరమో, ఎంత బలవంతులుగా ఉండడం అవసరమో ఈ సంఘటన ద్వారా చంద్రకాంత్కు తెలిసొచ్చింది.
ఈ సంఘటన జరిగిన 2 రోజులకే మరొక సంఘటన సేమ్ ఇలాంటిదే పునరావృతం అవుతుంది. అతనిలాగానే వేరే ఒక వలసదారును కూడా ఆ రౌడీ పొడవడం జరుగుతుంది. హాస్పిటల్ నుంచి వచ్చినటువంటి చంద్రకాంత్ జా మార్షల్ ఆర్ట్స్ నేర్చుకున్నాడు. ఏ రోజైతే ఒక గుండా చేతిలో తను పొడవబడ్డాడో అదే రోజు చంద్రకాంత్ జా డిసైడ్ అయ్యాడు, నాకు జరిగినట్లు వేరొకరికి జరగనివ్వను అని రౌడీని ఎదిరించడానికి రెడీ అయ్యాడు. ఎక్కడైతే చంద్రకాంత్ జా పనిచేస్తుంటాడో అదే మార్కెట్లో అక్కడి యూనియన్ లీడర్తో కూడా చంద్రకాంత్ జాకు గొడవైంది. అక్కడ పనిచేస్తున్న లేబర్స్ దగ్గర ఆ యూనియన్ లీడర్ కొంత అమౌంట్ చందాలాగా వసూలు చేసేవాడు. ఇది అన్యాయం, అని చంద్రకాంత్ జా భావించేవాడు. ఎందుకంటే ఆ డబ్బు వాళ్ళ కష్టార్జితం కాబట్టి. ఈ కారణం చేతానే యూనియన్ లీడర్ తోని చంద్రకాంత్ జా గొడవ పెట్టుకున్నాడు. ఇక నుంచి యూనియన్ లీడర్ అయినటువంటి నీకు చందా ఇవ్వడం కుదరదని చెప్పేసి గొడవకు దిగుతాడు చంద్రకాంత్ జా. వీరిద్దరి మధ్యలో తోపులాట జరుగుతున్న సమయంలో యూనియన్ లీడర్ కు అనుకోకుండా చేయి తెగుతుంది. చంద్రకాంత్ జా కావాలని అటాక్ చేశాడని పోలీసులు అతన్ని అరెస్ట్ చేశారు. చంద్రకాంత్ జాతో పాటు అతని వైఫ్ ను కూడా అనవసరంగా జైలుకు తీసుకుని వెళ్తారు. చంద్రకాంత్ జాకు జైలులో చాలా చేదు అనుభవాలు ఎదురయ్యాయి. అతనికి ఆహారం కూడా సరిగా అందేది కాదు. కొన్నిసార్లు అయితే చంద్రకాంత్ జాను జైలులో నగ్నంగా నిలబెట్టేవారు. ఇవన్నీ మనసులో తలుచుకుంటూ తనలో తానే కుమిలిపోయేవాడు చంద్రకాంత్ జా. ఏదో కూలీలకు మంచి చేద్దామని యూనియన్ లీడర్ను ఎదిరిస్తే చెయ్యని తప్పుకు తనను జైల్లో వేసి చిత్రహింసలు చేస్తున్నారని, తన భార్యను అనవసరంగా జైల్లో వేశారని తను ఇన్ని ఇబ్బందులు పడడానికి కారణమైన ప్రతి ఒక్కరిని చంపుతూ పోలీసులకు సవాల్ విసురుతూ పోలీసులను ముప్పు తిప్పలు పెట్టాలని డిసైడ్ అయ్యాడు. ఈ ఆలోచనే, ఈ మెంటాలిటీయే చంద్రకాంత్ జాను పగా ప్రతీకారం నుంచి ఒక సీరియల్ కిల్లర్ లాగా మార్చింది. అక్టోబర్ 20, 2006 రోజున హరినగర్ పోలీస్ స్టేషన్ కు ఒక కాల్ వచ్చింది. Tihar central jail gate number 3 దగ్గర ఒక శవాన్ని మీకు గిఫ్ట్ గా ఉంచాను, వెళ్ళి చూసుకోండి అని చెప్పి కాల్ కట్ చేస్తాడు. వెంటనే అక్కడికి వెళ్ళి చూసిన పోలీసులకు ఒక బుట్టలో ఒక ప్లాస్టిక్ సంచి, ఆ సంచిలో తలలేనటువంటి ఒక శవం కనిపిస్తుంది. అలాగే ఒక లెటర్ కూడా దొరుకుతుంది. ఇంతకు ముందు నేను చెయ్యని తప్పుకు నాకు శిక్ష వేశారు, నన్ను చిత్రహింస చేశారు, ఇప్పుడు నేను ఒక మర్డర్ చేశాను, మీకు దమ్ముంటే నన్ను పట్టుకోండి అని ఆ లెటర్లో రాసి ఉంటుంది. పోలీసులు ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశారు. ఆ లెటర్లో రాసిన స్లాంగ్ని బట్టి అది ఒక బిహారీ రాసింది అని వాళ్ళకు అర్థమవుతుంది. పోలీస్ స్టేషన్కి వచ్చిన కాల్ని ట్రేస్ చేసి ఆ టెలిఫోన్ బూత్కు వెళ్ళి అక్కడున్న వ్యక్తి ఇచ్చిన సమాచారాన్ని ప్రకారం అతన్ని స్కెచ్ గీస్తారు. కానీ సరైన ఆధారాలు లభించకపోవడంతో ఆ కేసు పెండింగ్లో ఉండిపోతుంది. 6 నెలల తర్వాత ఏప్రిల్ 25, 2007 రోజున అదే తిహార్ జైల్ గేట్ నెంబర్ 3 దగ్గర మరొక శవం దొరుకుతుంది. ఈసారి శవానికి తలతో పాటు కాళ్ళు చేతులు కూడా ఉండవు. అప్పటి వరకు దీనిని ఒక సాధారణ కేసులా చూసిన పోలీసులు ఇది రెండవ మర్డర్ కావడంతో ఎవరో కావాలనే పక్కా ప్లాన్తో ఇవన్నీ చేస్తున్నారని నిర్ధారణకు వస్తారు. పోలీసుల దగ్గర ఆ శవాల యొక్క తలలు లేకపోవడం, ఆ టైంలో సీసీ కెమెరాలు లేకపోవడం వల్ల పోలీసులు ఈ కేసును సాల్వ్ చేయడానికి చాలా కష్టపడుతుంటారు. మే 18, 2007 అదే జైలు, అదే గేటు దగ్గర మరొక డెడ్ బాడీ అక్కడ కనిపిస్తుంది. దాంట్లో ఒక లెటర్ కూడా రాసి ఉంటుంది. అందులో పోలీసులను బండబూతులు తిడుతూ, నన్ను పట్టుకోవడం మీ వల్ల కావట్లేదు, ఒక పని చేయండి, నన్ను పట్టుకుండే ఇంత బహుమతి ఇస్తానని ప్రకటన వేయించండి, నన్ను మీరు పట్టుకునేదాకా ఇలాంటి జీవం లేని శవాలు మీ జైలు ముందు మీకు బహుమతిగా వస్తూనే ఉంటాయి అని ఆ లెటర్లో రాసి ఉంటుంది. ఈ కేసును ఛాలెంజింగ్గా తీసుకున్న పోలీసులకు ఇంతకు ముందు జరిగిన ఒక మర్డర్ కేసు గుర్తుకొస్తుంది. ఆ కేసులో కూడా సేమ్ ఇలాగే జరుగుతుంది. కానీ ఆ కేసులో ఎవరైతే పట్టుబడ్డారో అతను ఎలాంటి ఆధారం లభించకపోవడం చేత సస్పెక్ట్ను జైలు నుంచి విడుదల చేశారు. ఆ పాత కేసుకు ఇప్పుడు జరుగుతున్న కేసుకు ఏమైనా సంబంధం ఉందా అనే కోణంలో దర్యాప్తు చేస్తున్న సమయంలో మీరు చెప్తున్న పోలికలతో ఇక్కడ ఒక వ్యక్తి ఉన్నాడు అని పోలీసులకు ఫోన్ రావడంతో పోలీసులు అక్కడికి వెళ్తారు. అప్పటికి ఆ నగరమంతా సీరియల్ కిల్లర్ గురించి మాట్లాడుకుంటున్న సమయంలో సీరియల్ కిల్లర్ దొరికాడని పోలీసులు అతన్ని అరెస్టు చేయడానికి వెళ్తున్నారని అక్కడి ప్రజలకు తెలుస్తుంది.
నరహంతకుడు సీరియల్ కిల్లర్ను చూడడానికి జనమంతా జాతరలా తరలివచ్చారు. పోలీసులు సంకెళ్లు వేసి చంద్రకాంత్ను పోలీస్ స్టేషన్కు తీసుకెళ్లారు. ఇంట్రాగేషన్ కోసం ఓ చీకటి గదిలో కూర్చుండబెట్టారు. చుట్టూ పోలీసులే. చంద్రకాంత్ జా ముఖంలో గాని కళ్ళల్లో గాని చిన్న భయమో బెరుకు కనిపించలేదు. ఇంతలో ఇన్స్పెక్టర్ ఏదో అడగబోతుంటే, ఆగండి సార్, మొత్తం నేనే చెబుతా, కానీ ఒక షరతు, ఒక్క దెబ్బ కొట్టకుండా ఎలాంటి ఇబ్బంది పెట్టకుండా ఉండండి, మొత్తం నేనే చెప్తానని చెప్పాడు.
చంద్రకాంత్ జా బీహార్లోని గోసాయి విలేజ్లో జన్మించాడు. తండ్రి లేడు. తల్లి అతన్ని సరిగా పట్టించుకునేది కాదు. ఎన్నో కష్టాలు పడుతూ ఒక వయసొచ్చాక ఢిల్లీకి వలసొచ్చాడు. కూరగాయల మార్కెట్లో పనిచేస్తుండేవాడు. ప్రతి చోట తనతో గొడవ పడుతూ తనని ఇబ్బంది పెట్టిన వాళ్ళే. చివరికి చెయ్యని తప్పుకు జైల్లో చిత్రవద అనుభవించానని, అనవసరంగా తన భార్యను కూడా జైల్లో ఉంచారని, తనతో గొడవ పెట్టుకున్న వాళ్లకు, తనను అనవసరంగా పోలీస్ స్టేషన్లో చిత్రహింసలు పెట్టిన వాళ్లకు బుద్ధి చెప్పాలనే ఇవన్నీ చేశానని ఒప్పుకుంటాడు చంద్రకాంత్ జా. చంద్రకాంత్ జా మొదట చంపింది యూనియన్ లీడర్ అయినటువంటి పండిత్ అకామంగల్ను. ఆ హత్య తర్వాత చంద్రకాంత్ జా యొక్క హత్యల పరంపర కొనసాగుతూ వచ్చింది. మొదటి హత్య పగతో కూడుకున్నది. కానీ దాని తర్వాత చేసిన హత్యలు మాత్రం పూర్తిగా సైకోగా మారి చిన్న చిన్న కారణాలకే చేసినవి. చాలామంది బీహార్ వలసదారులు తన రూమ్లో ఉంచుకొని వాళ్ళను పని కల్పించిన చంద్రకాంత్ జా జూన్ 2003లో శేఖర్ అనే వ్యక్తిని కేవలం మందు తాగాడనే చిన్న కారణంతో చంపేశాడు. అదే సంవత్సరం నవంబర్లో అబద్ధం ఆడాడనే కారణంతో ఉమేష్ అనే వ్యక్తిని కూడా దారుణంగా చంపేశాడు. 2005లో గుడ్డు అనే వ్యక్తిని చిన్న గొడవ కారణంగా చంపేశాడు. ఏప్రిల్ 2007లో తన కూతురుతో సంబంధం పెట్టుకున్నాడు అని కేవలం అనుమానం వచ్చిన ఉపేందర్ అనే వ్యక్తిని చంపేశాడు. అదే సంవత్సరంలో అతని క్లోజ్ ఫ్రెండ్ అయిన దలీప్ని కూడా నాన్ వెజ్ తిన్నాడనే నెపంతో చంపేశాడు. ఇలా తన సైకోతనంతో ఎంతో మందిని పొట్టన పెట్టుకున్నాడు చంద్రకాంత్ జా. చంద్రకాంత్ జా చెప్పిన దాని ప్రకారం అతను మర్డర్ చేసి ఆ శవాల ముందే తృప్తిగా భోజనం చేసేవాడు. చంపిన వ్యక్తుల యొక్క తలలను కట్ చేసి పాప పరిహారం కోసం యమునా నదిలో పారేసేవాడు. ఇప్పుడు చంద్రకాంత్ జా అతను ఏదైతే తిహార్ జైలు ముందు మనుషుల్ని చంపి శవాలని గేటు ముందు ఉంచి పోలీసులను ముప్పు తిప్పలు పెట్టాడో అదే తిహార్ జైల్లో కఠిన కారాగార శిక్ష అనుభవిస్తున్నాడు.
చంద్రకాంత్ ప్రస్తుతం జైల్లో ఉన్నాడు.
చంద్రకాంత్తో గొడవ పడ్డ వాళ్ళు, చంద్రకాంత్ భార్య నుండి తప్పించుకున్న వాళ్ళు ఇప్పటికీ భయపడుతూనే ఉన్నారు. ఎందుకంటే ఒకవేళ చంద్రకాంత్ జైలు నుండి విడుదలై వస్తే మా పరిస్థితి ఏంటా అని. చిన్నప్పుడు తన అమ్మ తనను సరిగ్గా పట్టించుకోకపోవడం, ఒంటరిగా ఢిల్లీకి వలస వెళ్ళడం, మార్కెట్లో వలసవాదిగా చిన్నతనంగా చూడడం, అక్కడున్న రౌడీతో యూనియన్ లీడర్తో గొడవ, చివరికి తనను తన భార్యను అరెస్టు చేసి చిత్రహింసలకు గురి చేయడం, ఇలా అనేక సంఘటనలు సాధారణ మనిషి నుండి సీరియల్ కిల్లర్గా మార్చాయి. పరిస్థితులు బాగాలేవని తనలోని మానవత్వాన్ని చంపుకొని క్రూరంగా మారిన చంద్రకాంత్ జీవితం చివరికి అంధకారంలోకి వెళ్ళిపోయింది. ఎలాంటి పరిస్థితులు ఎదురైనా మనిషి మనిషిలాగా బతికితే మనకు, మన చుట్టూ ఉన్న సమాజానికి చాలా మంచిది. నేరరహిత సమాజం కోసం r telugu ఇలాంటి కథనాలు మీకు అందిస్తూనే ఉంటుంది. ప్రతి ఒక్క కథనం ఒక గుణపాఠం కావాలి. రేపటి తరానికి నేరాలు అనే మాటనే డిక్షనరీలో నుంచి తీసేసే రోజు రావాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తుంది r telugu. అప్పటిదాకా చూస్తూనే ఉండండి మా r telugu. మీ ashok boge.